ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్ గారిని బీజేపీ అధిష్టానం ప్రకటించింది. ఈ ఈ మేరకు బీజేపీ అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్టు పార్టీ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు ప్రకటించారు. అసలు ఒకసారి సిపి రాధాకృష్ణన్ బయోగ్రఫీ ఒకసారి ప- పరిశీలిస్తే, సిపి రాధాకృష్ణన్ తమిళనాడులోని తిరువప్పూర్లో పంతొమ్మిది వందల యాభై అక్టోబర్లో ఈరోజు జన్మించారు. పదహారేళ్ళకే ఆర్ఎస్ఎస్లో చేరారు. బీజేపీ మాతృ సంస్థ జనసంఘ్తో ఆయనకు బలమైన అనుబ- అనుబంధం ఏర్పడింది. అభిమానులు ఆయనకు తమిళనాడు మోదీ అని పిలుస్తున్నారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిలో కోయంబత్తూరు నుంచి ఆయన రెండుసార్లు ఎంపీగా గెలిచారు. బీజేపీలో బలమైన ఓబీసీ నేతగా ఎదిగిన ఆయనకు పార్టీ పలుమార్లు గవర్నర్గా అవకాశం ఇచ్చింది. జార్ఖండ్ గవర్నర్గా, తెలంగాణ ఇన్ఛార్జ్ గవర్నర్గా, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా సేవలు అందించారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి మహారాష్ట్ర గవర్నర్ కొనసాగుతున్నారు. రాధాకృష్ణన్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జనసంఘ్ ఎగ్జిక్యూటివ్ కమిటీ సభ్యుడయ్యారు. తర్వాత తమిళనాడు బీజేపీ కార్యదర్శి అయ్యారు. పలు పార్లమెంట్ కమిటీల చైర్మన్ సభ్యుడిగా చేశారు. స్టాక్ మార్కెట్ కుంభకోణంపై విచారణ సారథ్యం వహించారు. రెండు వేల నాలుగు నుంచి మూడేళ్ళు తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా ఉన్నారు. తొంభై మూడు రోజుల పాటు పంతొమ్మిది వేల కిలోమీటర్ల మేర పాదయాత్ర చేశారు. అయితే మోడీ గారు ఆయన బీజేపీ అధిష్టానం యొక్క స్ట్రాటజీ చూస్తే మనకు చాలా ఆశ్చర్యము, అసలు గ్రేట్ నాకు తప్ప. ఎందుకంటే తమిళనాడులో రాబోయే ఎలక్షన్స్ దృష్టిలో పెట్టుకొని రాధాకృష్ణ పేరు ప్రకటించాలని తెలుస్తుంది. ఎందుకంటే రాష్ట్రపతి ఎన్నికల్లో ద్రౌపది ముర్మును ఒరిస్సా నుంచి తీసుకోవడం కూడా దీనికి ఒక కారణము. అయితే తమిళనాడు ఎన్నికల్లో ఈ రాధాకృష్ణకి డిఎంకే పార్టీ ఖచ్చితంగా మ- మద్దతు ఇస్తుంది కాబట్టి, ఎందుకంటే తను ఆ రాష్ట్ర పార్టీ, ఆ రాష్ట్రం చెందిన వ్యక్తి కాబట్టి. అయితే గెలుపు కూడా లాంఛనమే అనిపిస్తుంది. ఎందుకంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలు విజయానికి అవసరం మెజారిటీ ఎన్డీఏ కూటమికి ఉన్నందున రాధాకృష్ణ గెలుపు లాంఛనమే. ఏడు వందల ఎనభై ఒకటి మంది లోక్సభ, రాజ్యసభ ఎంపీలతో కూడిన ఎలక్ట్రల్ కాలేజీ ఉపరాష్ట్రపతిని ఎన్నుకుంటుంది. విజయానికి కనీసం మూడు వందల తొంభై ఒక ఓట్లు అవసరం కాగా ఎన్డీఏకు నాలుగు వందల ఇరవై రెండు మంది ఎంపీలు బలం ఉంది. సెప్టెంబర్ తొమ్మిది ఉపరాష్ట్రపతి ఎన్నిక జరుగుతుంది. విపక్ష ఇండియా కూటమి అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థి తదితరులు బరిలో దిగితే ఎన్నికలు అనివార్యం అవుతుంది. పోటీ నిర్ణయం తీసుకుని ఇండియా కూటమి నేతలు సోమవారం భేటీ అవుతున్నారని తెలుస్తుంది. అయితే ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఇటీవల అనూహ్యంగా రాజీనామా చేయడంతో ఈ పదవికి ఎన్నిక అనివార్యమైంది.